తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్ తెచ్చుకునే వారికి సీఎం రేవంత్ రెడ్డి వచ్చే నెల నుంచి సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఆ వివరాలు అనేది ఈ వీడియో రూపంలో తెలుసుకుందామండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోలేదండి. దయచేసి వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చెప్పే ప్రతి వీడియో కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ఇక తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి.
ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకోవచ్చండి, చనిపోయిన వారికి కూడా ఆసరా పెన్షన్ మూడేళ్లలో 1708 కోట్లు మిస్యూజ్ అంటే చాలా వరకు ఇవి నిరుపయోగంగా ఇచ్చారనమాట. అర్హత లేకున్నా ప్రతి నెల డిపాజిట్ చేశారు. ఇలా 2 లక్షల మంది గుర్తించిన బేఖాతరు చేశారు. ఇక 10 కార్లు, 10 ఎకరాలు ఉన్న వారికి కూడా పింఛన్లు అయితే ఇచ్చారు. గత సర్కారు వైఫల్యాన్ని ఎత్తి చూపిన కాగ్ రిపోర్ట్ వీరికి ఇవ్వద్దని చెప్పేసి చెప్తున్నారు అనమాట. అత్యంత త్వరలోనే వీరికైతే నిజమైన లబ్ధిదారులు కూడా రాబోతుంది. అసలు ఏం చెప్తున్నారు ఈ కాగ్ రిపోర్ట్ ఏందని ఒకసారి చూసుకుందాం. అంటే గత ప్రభుత్వం ఏ రకంగా డబ్బులు పంచింది, ఆసరా పెన్షన్లకు సంబంధించి ఎలాంటి పొరపాటు చేసింది, ఆ రిపోర్ట్ అంతా మరి ప్రభుత్వానికి అయితే ఇచ్చిందనమాట. ఇందులో సుమారు దాదాపు 3 లక్షల మంది అనర్హులుగా ఉన్నారు. దీనివల్ల ఏమైందంటే ప్రజాధనం అనేది దుర్వినియోగమైంది. అంటే నిజమైన లబ్ధిదారులకు రాకుండా అసలు మరి ఏదైతే ఫైరబుల్ చేసుకొని ఈ రకంగా డబ్బులు ఉన్నవారు కార్లలో వచ్చి కూడా తీసుకున్న వైనం కనిపిస్తుంది తెలంగాణలో. కాబట్టి ఇక దీంతో పాటు దీనికి తోడు లక్షలాది మందికి అర్హత లేకపోయినా 535 కోట్లు చెల్లించిన కాగ్ తెలిసింది. ఇక వివిధ శాఖల్లో మధ్య సమన్వయం IT department రూపొందించిన మొబైల్ యాప్లో కొన్ని లోపభూయిష్టం వల్ల సమగ్ర కుటుంబ సర్వే లెక్కల ప్రకారం ఆసరా అమలు చేస్తున్నట్టు బీఆర్ఎస్ సర్కార్ అయితే తెలిపిందనమాట. దీనివల్ల చాలామంది దాదాపు 19% కుటుంబాల పింఛను అందుకున్నట్లు, కార్లు రూల్స్ కంటే ఎక్కువ సాగు భూమి ఉన్న వారికి కూడా 367 మంది చనిపోయిన వారికి 10 లక్షల కంటే ఎక్కువ మొత్తంలో భూములు రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి ఆసరా పెన్షన్ పొందినట్టు తేలింది. దీనికి తోడు ఒక కుటుంబంలో ఎక్కువ మంది ఆసరా పెన్షన్ పొందినట్లు తేలింది. ఇక సంబంధిత శాఖలకు దాటను సమగ్ర కుటుంబ సర్వే గణాంకాల ఆసరా లబ్ధి వివరాలను విశ్లేషిస్తూ ప్రభుత్వానికి ఈ రకంగా ఏ రకంగా దీనివల్ల ఇబ్బంది కలిగే కొన్ని సందర్భాల్లో అయితే బయోమెట్రిక్ వేలిముద్రలు సరిపోకపోవడం అయినా మాన్యువల్గా ఫీల్డ్ మీద వచ్చి ప్రభుత్వ సిబ్బంది నిర్ధారించుకొని పెన్షన్ ఇచ్చారని ఇక్కడ దీనివల్ల 21,536 మంది అనర్హులుగా డబ్బులు కూడా జమ అయ్యాయని చెప్పేసి ఈ రకంగా లెక్కలు అయితే తేల్చిందనమాట. కేంద్రం
నుంచి సకాలంలో నిధులు గ్రాంట్ ఎయిడ్ కింద రాష్ట్రానికి వస్తున్న వాటిని సంపూర్ణంగా లబ్ధిదారులు అందజేయడం లేదని, ప్రతి నెల ఖాతాలో కాన్స్పెంట్ అనగా అదేవిధంగా అన్యూటిలైజ్డ్ రూపంలో మిగిలిపోయిన దాదాపు సుమారు 2.30 లక్షల మందికి సరిపోయేంత స్థాయి ఉన్న కాగైతే పేర్కొన్నారు. అంటే అత్యంత త్వరలోనే మనకు ప్రతి నెల
ఆసరా పెన్షన్లు చేయూత పెన్షన్లుగా మార్చి
దాని తర్వాత ఇందులో దాదాపు 2 లక్షల మంది ఖాతాలను అయితే ఇక క్లోజ్ చేయబోతున్నారట మొత్తానికి. ఎందుకంటే గతంలో ఇచ్చారు కాబట్టి ఇప్పుడు కూడా వాళ్ళు తీసుకుంటుంటారు. కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్ కూడా పెట్టబోతున్నారు. వీటిని మరోసారి సర్వే కూడా చేస్తారు కాబట్టి పూర్తి స్థాయిలో.
ఈ సర్వే రూపంలో చేసిన తర్వాత నిజమైన లబ్ధిదారులకైతే ఇక 2 లక్షల వరకు అయితే మరి ఆసరా పెన్షన్ పూర్తిగా రద్దు అయితే చేయబోతుంది. ఎందుకంటే దాదాపు 1700 కోట్ల రూపాయలు అయితే మరి నష్టం అయితే జరిగింది. ప్రభుత్వం ఉట్టిన ఇచ్చేసిందట. దీనివల్ల నిజమైన లబ్ధిదారులు ఆశగా ఎదురు చూస్తున్నారు. చాలా మంది అప్లికేషన్ చేసుకున్నారు, కొత్త వారు ఉన్నారు, పాత వారు గతంలో ఉన్నవారు, ఇక ఆసరా పెన్షన్ రాక ఇదే దిక్కుగా ఉన్నవారు కూడా ఉన్నారు. అసలు కొంతమందికి ఆధార్ కార్డు ఇదే విధంగా ఆసరాకు సంబంధించి ఎలా అప్లికేషన్ చేసుకోవాలని తెలియలే. కానీ చేయూత పెన్షన్ వచ్చిన తర్వాత చాలా మంది అప్లికేషన్లు అయితే తీసుకున్నారు. దీన్ని ఇంటింటి సర్వే చేసి నిజమైన లబ్ధిదారులను గుర్తించాలని ఆందోళన చెందుతున్నారు. ఎందుకంటే ఆసరా పెన్షన్ గతంలో ఇచ్చిన మాదిరిగా ఇస్తే తన ముందే కార్లు వచ్చి ఆసరా పెన్షన్ అంటే గంత డబ్బులు ఉన్న వాళ్ళు కూడా ఎట్లా ఆసరా పెన్షన్ తీసుకున్నారు? ఇక్కడ భూభాగ గతి లేని వారు, అనగా ఈ రకంగా ఇబ్బందులు గురవుతున్న వారు, నిత్యావసర సరుకులు ఈ రకంగా ఉన్నవారు, పేదలు బీదలు మాత్రమే లబ్ధి చేకూరాలని ప్రభుత్వం కూడా భావిస్తుందట. సో దీనికి సంబంధించి వచ్చే నుంచి కొత్తగా మన రూల్స్ అత్యంత త్వరలోనే ఈ మధ్యలో రాబోతుంది. వాటికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా తెలియజేస్తాను. అందరూ కూడా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks.